ఈరస్వామి అంకంరావు మీరు కూడా రావాలి దగ్గరికి. అసలు ఈ శాలువలు మీకు కప్పాలి సార్.
ఏహన్.
దా.
కానీ కానీ
అది కాదు,
సో
నేను మొన్న చెప్పా కూడా మా మట్టయ్య గారికి, ఎందుకంటే బాగా అందరం ఐకమత్యం ఖాళీ చేసుకోవాలి, దీనివల్ల వచ్చేది ఏం లేదు. గౌరవం అనేది మానసికంగా.
ఏదో మేము మేము అడగగానే మీరు రావటం మాకు బాగా చాలా సంతోషం ఉంది.
అవునవును
కాకపోతే మా గ్రామంలో వాళ్ళు ఇంకా రావాలా,
ఫోటోలు నిలబడండి మట్టయ్య.
అవునవును వాస్తవం.
మాకు అంత మీరు అంత దూరం నుంచి వచ్చినా కానీ
నువ్వు పక్కన నిలబడు.
ఇంకొక మెట్టు పైకి ఎక్కు.
మాకు కొంచెం తృప్తిగా లేదు. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే
అవును, ఏం కాదు.
నిజంగా ఇందాక ఎక్కితే బాగుంది.
మాకు ఖర్చు పెట్టే విధానం నచ్చదండి. ఖర్చు పెట్టకుండా అయ్యే పని మాత్రమే చేసుకోవాలి.
నేను ఇప్పుడు మూడేళ్ల నుంచి అన్ని గ్రామాల్లో తిరుగుతా కూడా
దైవ కార్యక్రమం చేయటం ఇంపార్టెంట్, కానీ ఖర్చులు పెట్టుకోవటం, ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకోవటం ఇవన్నీ అవసరం లేదు మాకు.
మాట్లాడతామ్మా ఒకసారి.
కాకపోతే ఏంటంటే ఇంకా మాకు జనాలు ఏంటంటే కొంచెం జనం వస్తే బాగా
వస్తారు వస్తారులే.
హరి ఓం శివాయ నమః. ఈరోజు మనం ధర్మ ప్రచారం నిమిత్తం మరి ఇది పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం రేమిడిచర్ల గ్రామంలో బ్రహ్మంగారి ఆలయంలో ఆలయ కమిటీ గ్రామస్తుల యొక్క మరి కోరిక మేరకి ఈ గ్రామానికి మనం రావటం జరిగింది.
అక్క అది ప్రసాదం తీసుకోబోతుంది.
భక్తులందరూ కూడా ఇక్కడ ఎంతో చైతన్యవంతులు ఉన్నారు. ఆలయం బ్రహ్మాండంగా ఉన్నది. మరి ఈ యొక్క ధర్మ ప్రచారంలో ఈ ఊరు రావటం అనేది వాస్తవానికి మీరు మీ అదృష్టం అనుకుంటున్నారు, మేము కూడా మా అదృష్టం అనుకుంటున్నాం. ఎందుకంటే మరి ఇంత గొప్పగా నేను ఏదైతే కలలు కంటున్నా ఉన్నా ఆ కలల సామ్రాజ్యం నాకు మీ ఊర్లో కనపడ్డది. ఇట్లా ఉండాలి, ఇట్లా నడుచుకోవాలి. నువ్వు రోజు నా నెంబర్ గ్రూప్ గ్రూపులు ఎంటర్ చేసావు. చెట్లు నాటే దగ్గర నుంచి ఆలయంలో జరిగే ప్రతి కార్యక్రమాలు, స్వామివారి ఏ రోజుకు ఆ రోజు కొత్త కొత్త అలంకారాలు, ఇవన్నీ చూస్తుంటే అందులో చందాలు ఇస్తున్నారు మనకి నెల నెలకి ఎంతో కొంత వాళ్ళందరూ సహకారం ఎంత గొప్పగా ఉంది.
ప్రతి ఒక్కరు సహకారం ఉండదు.
చేసేవాళ్ళు మీరు ఎంత త్రికరణ శుద్ధితో నిజాయితీగా ఉండటం వల్లే మీకు ఆర్థిక వ్యవస్థ చక్కగా గ్రామస్తులు అందిస్తూ ఉన్నారు. ఈ విధానం మనం మన వెనక తరం దాకా కూడా బాగా ముందుకు సాగాలని ఆ యొక్క బ్రహ్మంగారిని, మన శివమహాదేవుణ్ణి, శ్రీమన్నారాయణమూర్తిని మరి వేడుకుంటూ మనందరం కూడా లోకం అంతా హైందవ సంస్కృతి అనేది ఎంత గొప్పగా వర్ధిల్లితే విశ్వం మొత్తం కూడా అంత శాంతిమయమైందని చెప్పి మహాత్ములు ఇప్పుడు దాకా నేను చెప్పిన శాంతి మంత్రాలు నేను ఇప్పుడు టూకేగా మీరందరూ ప్రసాదాలు తీసుకోండి, ఊపి వివరిస్తా. ఎందుకంటే ఎల్లయ్య బాగుండాలి, పుల్లయ్య బాగుండాలి కాదు, సర్వ జీవులు ఎలా బాగుండాలో ఆ మంత్రాల్లో ఉన్న అర్థాలు మీకు చెప్తా. హరి ఓం తత్సత్, సర్వం శివార్పణమస్తు. కూర్చో.